హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఆయిల్ లేకుండా, ఓవెన్ లేకుండా ఎగ్ పఫ్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మైదా పిండిని తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకుని 1 కప్ మైదా వేసుకోవాలి. ఇక్కడ నేను 4 ఎగ్స్కి ఇలా 1 కప్ మైదా అయితే తీసుకుంటున్నాను. అందులోనే పావు tea spoon salt, 4 table spoon వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని పిండిని పొడి పొడిగా వచ్చేలా కలుపుకోవాలి. దీంట్లోనే వాటర్ కూడా వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలండి. దానికంటే కూడా ఇంకొంచెం గట్టిగానే కలుపుకోండి, పలచగా కలుపుకోకూడదు. ఇలా పిండిని కొంచెం గట్టిగా కలుపుకోండి. ఈ పిండిని ఒక గంట వరకు పక్కన పెట్టుకోండి. తడిగుడ్డ కానీ మూత కానీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. 4 కానీ 5 కానీ మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోండి. కరివేపాకు కూడా తీసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలను కూడా అందులోనే వేసుకుని వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా వేగిన ఉల్లిపాయలలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి పచ్చి వాసన పోయే వరకు వేపుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. 1 స్పూన్ కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా అన్నీ వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ నేను కొత్తిమీర వేయలేదు, నా దగ్గర లేదు. అలానే ఒక గంట తర్వాత ఇలా మైదా పిండిని తీసుకోండి. దాన్ని ఇలా చిన్న చిన్న ఉండల కింద రౌండ్గా చుట్టుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం మైదా జల్లుకొని దానిపైన మనం రౌండ్గా చేసుకున్న ఉండల్ని చపాతీల కింద చేసుకోవాలండి. ఇలా చేసుకున్న చపాతీని పక్కన పెట్టుకుని మిగిలినవన్నీ కూడా ఇలానే చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత ఒక చపాతీని ఫస్ట్ పెట్టుకుని దానిపైన వెన్నపూస కానీ నెయ్యి కానీ లేదు అనుకుంటే నూనె అయినా రాసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే నెయ్యి రాసుకుంటున్నాను. అలా నెయ్యి రాసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ ఇంకొక చపాతీని వేసుకోండి. దానిపైన కూడా ఇలానే నెయ్యితో రాసుకుని మళ్ళీ ఇంకొక లేయరు, అలా ఒక లేయర్ వేసుకుంటూ నెయ్యి రాసుకుంటూ అలాగా మేము చేసిన చపాతీలన్నీ వేసుకోండి. ఇలా అన్నింటిపైన ఇలానే గీ రాసుకోవాలి. ఆయిల్ అన్నా రాసుకోవచ్చండి గీ లేకపోతే. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత పిండి వేసుకుని ఇలా చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేయండి, మరి ఎక్కువ అవసరం లేదు. లైట్గా అలా చేసిన తర్వాత ఇలా చుట్టూ ఉన్న పిండిని తీసేసుకోండి. మధ్యలో కూడా అలా కట్ చేసుకోండి. ఇలా 4 షీట్లు వచ్చినాయి. అలానే అన్ని షీట్లు రెడీ చేసుకోండి. వీటిల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ దానిపైన కొంచెం పౌడర్ని చల్లుకొని లైట్గా ప్రెస్ చేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ షీట్ అనేది కొంచెం మందంగానే ఉండాలి, పలచగా ఉండకూడదు. ఇలా అన్నింటినీ స్క్వేర్ షేప్ లాగా చేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్ తీసుకుని వాటిల్ని ఇలా మజ్జిగ కట్ చేసుకోవాలండి. అలానే అన్నింటినీ కట్ చేసుకోవాలి. దానిపైన కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలండి. కారం కంటే కూడా మిరియాల పొడి అనేది టేస్ట్ బాగుంటుందండి. అన్నింటిపైన సాల్ట్, మిరియాల పొడి కూడా వేసేసుకుని వాటిల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న షీట్స్ని వేసుకుని దాంట్లో 1 లేదా 2 గట్ల వరకు కర్రీ మనకు నచ్చినంత వేసుకుని దానిపైన ఎగ్ని ఇలా తిరిగేసి పెట్టండి. ఇప్పుడు ఆ షీట్ని వాటర్ సహాయంతో ఇలా మడుచుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా మడుచుకోండి. ఇలా వాటర్ రాసుకోవడం వల్ల త్వరగా అంటుకుంటుంది, ఊడిపోకుండా ఉంటాయి. ఇలా ఎగ్ పఫ్ని రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోండి. ఫ్రై చేయడానికి ఒక వెడల్పుగా ఉండే మందపాటి గిన్నెని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కొంచెం నూనె, ఎక్కువ అవసరం లేదండి, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం అంతా అలా స్ప్రెడ్ చేసుకోవాలి. అందులోనే ఇలా మన ఎగ్ పఫ్లు కూడా ఇందులోనే పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక అన్నింటినీ తిరిగేసుకోండి.
ఇలా మంచి కలర్ వచ్చాక గోల్డ్ కలర్ తిరిగేసుకోవాలి. ఇప్పుడు అటు కూడా అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలండి వీటిల్ని. మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి కొంచెం కష్టమవుతుంది. మీకు ఇలాగా తిప్పడం కష్టమవుతుంది అనుకునే వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకుని డీప్ ఫ్రై లాగా కూడా వేయించుకోవచ్చు. కానీ ఇక్కడ నేను తక్కువ ఆయిల్తో చేస్తున్నాను. ఇలా అన్ని వైపులా వేగిన వాటిల్ని పక్కకు తిప్పుకుంటూ, వేగని వాటిల్ని అలా వేయించుకుంటూ అలా అన్నింటిని వేపుకోవాలండి. ఇలా వేగిన ఎగ్ పఫ్ని తీసేసుకోండి. మనకి ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. అలా అన్నింటినీ తీసేసుకోవాలి. ఓవెన్ అవసరం లేకుండా, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే ఎగ్ పఫ్ చేసుకోవచ్చండి. ఇలా మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.